ఆ షటిల్ కూడా స్టార్ట్ అయిందన్న. అన్న వెనకానే అన్న, దీని వెనకానే షటిల్ వెనకానే బ్యాడ్మింటన్ కూడా రెడీగా ఉంది. ఆ, అదే షటిల్ బ్యాడ్మింటన్ అది కూడా రెడీగా ఉంది. ఇంకో రెండో కోర్టు కూడా రెడీగా ఉంది. ఏ కోర్టులో అయినా పోయి ఆడొచ్చు. ఈయన ఇప్పుడు వచ్చారు చెన్నై చందం అంటారు. అన్న అన్న అందరూ పిల్లలు అన్న అన్న అది వస్తానే ఉంటుంది, అది రాదు, ఆడు ఉంటుంది. చెన్నైలో వయ్యా చెన్నై చెన్నైలో దాగుంది. ఆ నుంచి బయలుదేరి.
చెన్నై చంద్ర అనే అతను స్వీట్ తెస్తానని మూడేళ్ళు అయింది ఇప్పటి వరకు. ఇప్పుడు కూడా కారులో ఉందంటున్నాడు.
కారులో అది మూడేళ్ళుగా వెయిట్ చేస్తాను మీకోసం.
చంద్ర గారు చెన్నై నుంచి చెన్నై తెలుగుదేశం పార్టీ ఫోరం ఎమ్మెల్యేలందరికీ స్వీట్ బాక్స్ ఇస్తాను. కార్ నెంబర్ చెప్పు.
సుధీర్ గారా?
టైగర్ ఇప్పుడే బొజ్జల సుధీర్ గారు ఒక అద్భుతమైన సిక్సర్ కొడదామని ప్రయత్నించి కొట్టలేకపోయారు. కొద్దిగా బాగా కొడదాం అనుకున్నా కూడా అదేదో అడ్డొచ్చిందంట, అది నేను చెప్పదలుచుకోలేదు. ఇప్పుడు బౌలర్ గారు కొద్దిగా ఫాస్ట్ గా బంతులు వేయాలి, ఎందుకంటే సుధీర్ అన్నకి ఫాస్ట్ బాల్ ఆడడం అంటే బాగా ఇష్టం. స్లో బాల్ వేయకండి దయచేసి. కొట్టారు, ముందుకొచ్చారు. ఎల్బి అయితే కాదనుకుంటాను. ఓవర్ ఇంకా కాలేదా? అంపర్ ఓవర్. ఐదు బంతుల్లో ఆరు పరుగులు సాధించి ముందంజలో ఉన్న బొజ్జల సుధీర్ గారికి మరొక్క బంతి. కానీ ఇప్పుడు మా గన్నవరం లయన్ యార్లగడ్డ వెంకట్రావు గారు తన మొదటి బంతిని ఎదుర్కొనబోతున్నారు. కానీ అది ఫోర్కి వెళ్ళిపోయింది.
పేరు గుర్తుందిగా?
దయచేసి అంపైర్ గారు బౌలింగ్ బౌలింగ్ వేసే వాళ్ళు క్యాప్ వేసుకోకూడదు. మా సుధీర్ అని కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నదంట కదబ్బా. ఏం బా మ్యాట్ కొద్దిగా కొద్దిగా పెద్దది వేసి ఉంటే ఎవరు ఆర్గనైజర్ మ్యాట్ అంత చిన్నది వేసేట, వెడల్పు పెంచండి దయచేసి నెక్స్ట్ మ్యాచ్ కి. ఇప్పుడు మూడవ బంతి. అబ్బా సిక్స్ బాల్స్ అన్న బ్యాట్స్మెన్ ఎవరు ఉంటే దయచేసి వచ్చేవాళ్ళండి. ఐదు సుధీర్ గారు మీరు ఆరు బంత్ మళ్ళీ ఫోరా, ఎవరు ఆ పక్క వదిలింది అంటే ఆ సిట్టికి విచారణ అధికారిగా బిటి నాయుడు గారిని ఇప్పుడే నియమించడం జరిగింది. వచ్చే సంవత్సరంలో మీరు విచారణ చేయొచ్చు సార్. హలో సుధీర్ గారు ఆరు బంతులు ఆడేశారు మీరు. మళ్ళా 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 ఇటువంటివి లేవు, వైట్లు లేవండి దయచేసి. సుధీర్ గారు మీరు ఆరు బంతులు ఆడేశారంట, దయచేసి మీరు వచ్చేవచ్చు. నెక్స్ట్ బ్యాట్స్మెన్ లోపలికి వెళ్లాల్సి ఉంటది. నాలుగు సుధీర్ గారు. ఇప్పుడు పెనమలూరు వర్సెస్ పెనమలూరు వర్సెస్ గన్నవరం చూసుకుందాం, తేల్చుకుందాం. బ్యాటా బంతే వెళ్తుంది, బంతి అత్యద్భుతమైన బంతిని కొట్టి ఒకే ఒక్క పరుగు సాధించిన గన్నవరం శాసనసభ్యులు గారు. ఫీల్డింగ్ రెండు చేతులు చేయవలసింది. వెంకట్రావు గారికి కరతాళధ్వనితో చప్పట్లు కొట్టండి. అంటే ఇది పల్లా శ్రీనివాస్ గారి టీం కాబట్టి ఫీల్డర్ కూడా ఫీల్డింగ్ చేయట్లేదు, ఎందుకంటే రేపు ఏమైనా సమస్య వస్తుందని.
మరి టైగర్ పక్కన కూర్చున్నాం. ఇంతవరకు కామెంటరీలో అతి కోపంగా ఉన్నారు, ఉరిమి చూశారు. నాకేమన్నా అవుతే అచ్చెన్నాయుడు గారే దానికి ఇదని చెప్పి నేను ముందే తెలియజేసుకుంటున్నాను. బాధ్యత వహించాలి.
నలభై ఆరు రన్నులు.